Vijayawada west Y C P politics hot హాట్గా మారాయి. ఈ సీట్ కోసం ట్రయాంగిల్ ఫైట్ నెలకొంది. నిన్న సిట్టింగ్ ఎమ్మెల్యే వెల్లంపల్లిని పిలిపించారు సీఎం జగన్. అంతకుముందే మేయర్ భాగ్యలక్ష్మి కూడా పార్టీ పెద్దల నుంచి పిలుపొందింది. ఆమెకే విజయవాడ వెస్ట్ సీట్ అంటూ ప్రచారం జరిగింది. ఈ ఇద్దరిలో ఎవరికి సీట్ అన్నది తేలకముందే తాజాగా మరో పేరు తెరపైకొచ్చింది. విద్యా సంస్థల అధినేత రసూల్ ఖాన్ పేరు ప్రచారంలోకి వచ్చింది. దీంతో ఎవరికి సీట్ అన్న ఆసక్తి మరింత పెరిగింది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ లైవ్లో అందిస్తారు. శ్రీకాంత్.
వైసీపీలో సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీల మార్పు అనేది వేగవంతంగా జరుగుతున్న నేపథ్యంలో నిన్నే పశ్చిమ నియోజకవర్గ సిట్టింగ్ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్, అదేవిధంగా మేయర్ రాయన భాగ్యలక్ష్మికి సీఎంఓ నుంచి పిలుపు రావడంతో ఖచ్చితంగా ఈ సీటు మార్పు అనేది జరుగుతుంది. అదేవిధంగా సమన్వయకర్తగా రాయన భాగ్యలక్ష్మికి ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగిస్తారనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు ఉదయమే నియోజకవర్గం అంతా కూడా రసూల్ ఖాన్ ఎవరైతే నిమ్రా కళాశాలలో అధినేత ఉన్నారో ఆయన పేరు మీద ఫ్లెక్సీలు అయితే ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మైనార్టీలు కూడా పశ్చిమ నియోజకవర్గంలో యాభై ఆరు వేల వరకు కూడా ఓటింగ్ ఉన్న నేపథ్యంలో మైనార్టీకి సంబంధించి రసూల్ ఖాన్ కూడా టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నట్టుగా అయితే అర్థమవుతుంది. ఖచ్చితంగా సీటు మార్పు అనేది జరిగితే అటు రాయన భాగ్యలక్ష్మికి ఇస్తారనేది ఒకవైపున ప్రచారం జరుగుతుండగానే రాజకీయాల్లోకి ప్రవేశిస్తున్నందుకు రసూల్ ఖాన్కి ఆహ్వానం పలుకుతున్నట్టుగా అయితే నియోజకవర్గ నియోజకవర్గం అంతా కూడా ఫ్లెక్సీలు బ్యానర్లు కూడా ఏర్పాటు చేసిన నేపథ్యంలో సీటుకు సంబంధించి అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది కూడా అక్కడ వైసీపీ శ్రేణుల్లో కూడా ఆసక్తిగా మారిన నేపథ్యంలో నిన్న సీఎంఓ పిలుపుకు సంబంధించి కూడా అటు రాయన్ భాగ్యలక్ష్మి స్పందించారు. కేవలం అభివృద్ధి పనులకు సంబంధించి మాత్రమే సీఎంఓ నుండి పిలుపు వచ్చిందనే అంశాన్ని కూడా చెప్పినప్పటికీ ఖచ్చితంగా ఇన్ఛార్జ్ మార్పు, సిట్టింగ్కి సంబంధించి సీటు వేరే వాళ్ళకి కేటాయించే ఆలోచనలో భాగంగానే పిలిపించినట్టుగా అయితే మనకి సమాచారం కూడా అందుతున్న నేపథ్యంలో కొత్తగా తెర మీదకు వచ్చినటువంటి రసూల్ ఖాన్ అంశానికి సంబంధించి కూడా ఇప్పుడు ప్రస్తుతం మూడో వ్యక్తిగా అయితే అక్కడ సీటు సీటు కోసం పోటీ పడుతున్న వ్యక్తిగా అయితే చెప్పుకోవచ్చు. మరి దీని మీద అధిష్టానం ఎటువంటి క్లారిటీ ఇస్తుంది అనేది ప్రస్తుతం పశ్చిమ నియోజకవర్గంలో అయితే కొంత ఆసక్తి రేపుతోంది. Santosh.
Right, thank you Srikanth.